హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఇవాల్టి మన స్పెషల్ వచ్చేసి చోలే మసాలా రెసిపీ. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ చాట్ లాగా లేదా పూరిలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా ఒక కప్పు చోలేల్ని గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని 6-7 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. ఆ చోలే బాగా నానిన తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని దాంట్లో కొద్దిగా సాల్టు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకొని ఈ విధంగా 2-3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు దాంట్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని మరొక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటోల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మరొక 3 మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటా మగ్గేలోపు ఒక కప్పు పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఆ టమాటో గ్రేవీలో వేసుకొని మరొక 5 మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చోలే దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ చోలే 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర, ఒక half table spoon pepper powder, 4 పచ్చిమిర్చి వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని 2 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మసాలా చోలే అయితే రెడీ. ఈ చోలేని చాట్లాగా లేదా పూరీలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.